నమస్తే అండి. ఈ చెట్టును ఆంగ్లంలో బ్రేనియా విటిస్-ఇడియా అని పిలుస్తారు. Phyllanthaceae కుటుంబానికి చెందినవి. సాధారణంగా mountain coffee bush అని పిలుస్తారు. ఆకులు వరుస క్రమంలో గుడ్డు ఆకారంలో పోలి ఉంటాయి. ఇవి మూడు మీటర్ల వరకు పెరిగే చెట్టు. పండ్లు చిన్నవిగా గోళాకారంలో పండినప్పుడు మాత్రమే ఇలా ఎరుపు రంగులోకి మారుతాయి. ఇందులో ఫినాల్స్, ఫ్లేవనాయిడ్లు, గ్లైకోసైడ్లు వంటి వివిధ రకాల ఫైటో కాన్స్టిట్యూయెంట్లు కలిగి ఔషధ లక్షణాలకు దోహదం చేస్తాయి. ఈ చెట్టును సాంప్రదాయకంగా విషరహిత ఆహార వనరుగా పరిగణిస్తారు. యాంటీ డయాబెటిక్ మరియు క్యాన్సర్ నిరోధక చర్యలు వంటి చికిత్స లక్షణాల కోసం ఇతర దేశాలలో ఈ పండ్లను జెల్లీలలో కలిపి ఆహారంగా తీసుకుంటారు. తెలుగులో erra purugudu, పగడ purugudu మరియు ఎట్ట purugudu అని పిలుస్తారు. ఈ చెట్టు వేర్లు, ఆకులు, పండ్లను వైద్యపరంగా ఎలా ఉపయోగపడతాయంటే, వేరు నుండి తీసిన కషాయాలను మౌత్ వాష్గా మరియు పరిపక్వ కాండాలను మూలికా టూత్ స్టిక్కులుగా ఉపయోగించేవారు. బెరడు రక్తస్రావాన్ని నివారించడానికి ఉపయోగించే ఆస్ట్రిజెంట్ లక్షణాలను కలిగి ఉంటాయి. ఇందులో అన్ని భాగాలు అధిక రక్తంలో చక్కెర స్థాయిలను నిర్వహించడంలో సహాయపడే లక్షణాలను కలిగి ఉందని అధ్యయనాలు చెప్పబడి ఉంది. బ్రోన్కైటిస్, చర్మవాపులు మరియు మధుమేహం వంటి పరిస్థితులకు సహాయపడతాయి. అలాగే మూత్రపిండాల రుగ్మతల వంటి సమస్యలకు కూడా ఉపయోగపడతాయి. ఆయుర్వేదంలో ఆకుల కషాయాలను జ్వరం, చర్మవాపులకు చికిత్సగా ఉపయోగించి బెరడును పూతల నయం చేయడానికి చక్కగా ఉపయోగపడతాయి. కొన్ని ప్రాంతాలలో పండని కాయలను కూరగాయగా మరియు ఆకులను ఆహారంగా తీసుకుంటారని చెప్పబడి ఉంది.